భారత్ వర్సెస్ ఆస్ట్రేలియా మధ్య జరుగుతున్న ఐదు టెస్టుల బోర్డర్ గవాస్కర్ ట్రోఫీ హీటెక్కింది. ఆటగాళ్ల మధ్య స్లెడ్జింగ్ తారాస్థాయికి చేరుకుంది. ఇక యుద్ధ వాతావరణాన్ని తలపిస్తూ వచ్చింది. పెర్త్ వేదికగా జరిగిన తొలి టెస్టులో ఇరు జట్ల ఆటగాళ్లు నవ్వుతూ స్లెడ్జ్ చేసుకున్నారు. కానీ ఈ మ్యాచ్లో మాత్రం వీళ్ళిద్దరికి సంబంధించి అంటే అటు సిరాజ్ కానీ ఇటు మన ట్రావిస్ హెడ్కి సంబంధించి విషయం కానీ చాలా అంటే చాలా కవ్వింపు చర్యలు దిగాయి. ఇక భారత బ్యాటింగ్ సమయంలో ఆసీస్ బౌలర్లు దూకుడుగా సంబరాలు చేసుకుంటూ నోటికి పని చెప్పారు. భారత బౌలర్లు కూడా అదే తరహాలో స్లెడ్జింగ్ చేస్తూ ఆసీస్ బ్యాటర్లను కవ్విస్తూ వచ్చారు. ముఖ్యంగా సిరాజ్ కో విరాట్ కోహ్లీ దూకుడుగా వ్యవహరిస్తూ ఈ సిరీస్పై ఆసక్తిని రేకెత్తించేస్తున్నారు. ఈ మ్యాచ్లో విధ్వంసకర శతకంతో భారత బౌలర్ల సహనాన్ని పరీక్షించిన ట్రావిస్ హెడ్ను సిరాజ్ స్టన్నింగ్ యార్కర్తో క్లీన్ బౌల్ చేశాడు. అంతకుముంపే ట్రావిస్ హెడ్ సిక్స్ కొట్టడంతో తీవ్రమైన ఆగ్రహంలో ఉన్న సిరాజ్ వికెట్ తీసి గట్టిగా అరుస్తూ సంబరాలు చేసుకుంటే ఆ సమయంలో ట్రావిస్ హెడ్ రోడ్ నోటికి పని చెప్పాడు. దాంతో అటే ఎటెల్లు అన్నట్టుగా కొంచెం విసుక్కున్నాడు. ఇక దాంతో ఆ ట్రావిస్ హెడ్ అభిమానులందరూ కూడా చాలా కోపంగా అరుస్తూ ఎగతాళి చేస్తూ సిరాజ్ను గట్టిగా కామెంట్ చేస్తున్న సమయంలో బౌండరీ లైన్ వద్ద ఫీల్డింగ్ చేస్తున్న సిరాజ్ని ఉద్దేశిస్తూ అనుచిత వ్యాఖ్యలు చేస్తున్న సమయంలో అక్కడ అక్కడ ఉన్న మన విరాట్ కోహ్లీ చాలా అద్భుతమైన రియాక్షన్ ఇచ్చాడు. భారత ఆటగాళ్ళను తక్కువ చేస్తూ అల్లరి చేస్తున్న ఆసీస్ ప్రేక్షకుల నోరు మూసుకోవాలని కోహ్లీ సూచించాడు. ఇక జిడ్డు బ్యాటింగ్తో భారత బ్యాటర్ల సహనాన్ని పరీక్షించిన లబుషేన్ను నితీష్ కుమార్ సన్ స్టన్నింగ్ డెలివరీతో అవుట్ చేయడంతో ఇక కోహ్లీ ఆసీస్ ప్రేక్షకుల వైపు నోరు మూసుకోవాలి అంటూ మరొకసారి సైగ చేయడం అసలు మొత్తం సోషల్ మీడియాని షేక్ చేసేస్తుంది.